ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ధనాన్ని ఆకర్షించే vastu tips చాలా ఉంటాయి. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. చాలామందికి ఆర్థిక ఇబ్బందులు చాలా ఉంటాయి. ఇవి కానీ మీరు పాటిస్తే తప్పకుండా మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా మటుకు పోతాయి. అదేంటో వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఈశాన్య మూల ఎప్పుడూ పరిశుభ్రంగా మంచి అమరికతో ఉండాలి. ఈ మూలలో పనికిరాని చెత్త సామాన్లను పెట్టకూడదు. ఈ మూల చిందరవందరగా ఉండకుండా జాగ్రత్త పడండి. ఈ దిక్కులో మెట్లను కూడా నిర్మించరాదు. మీ ఇంటి చుట్టూ ప్రహారీ కూడా ఉన్నట్లయితే అది ఈశాన్య మూలగా వంపు తిరిగి ఉండరాదు. ఈ మూలగా లంబకోణంలో నిర్మాణం జరిగేటట్లు చూసుకోవాలి. ఈ మూలలో ఎత్తైన భవనాలు ఉండరాదు. ఆ భవనాల నీడ ఇంటి ఈశాన్య దిక్కుగా పడితే అది ఇంటికి అరిష్టంగా భావిస్తారు. ఇక నైరుతి భాగంలో ఇంటి పైకప్పు ఉత్తరం లేదా ఈశాన్య దిక్కుతో పోల్చి చూస్తే ఎక్కువ వాలుతో ఉండాలి. అంతేకాక దక్షిణ మరియు పడమర వైపు ప్రహరీ గోడలు ఉత్తర మరియు తూర్పు గోడల కన్నా మందంగా ఉండాలి. dhanam భద్రపరిచే అల్మారాకు ఎదురుగా అద్దాన్ని బిగిస్తే ఎక్కువ సంపదను ఆకర్షిస్తుంది. ఇది మీ సంపదను రెండింతలు చేస్తుందని అంటున్నారు. మీ ఇంటి ముందుండే రహదారి మీ ఇంటి ఉపరితలం కన్నా ఎత్తులో ఉండరాదు. ఇలా ఉంటే మీ ఇంట్లోకి ప్రవేశించే సంపదను ఇది అడ్డుకుంటుంది. ఇక మీ ఇంట్లో ఊదారంగు ఆకులు లేదా పూలు ఉండే మొక్కలు నాటండి. ఈ మొక్కలు శుభకరమైనవి మరియు మీ ఇంట్లోకి అనుకూల శక్తిని మరియు సంపదల ప్రవాహాన్ని సాధ్యం చేస్తాయి. ఒకవేళ ఇటువంటి మొక్కలు మీకు లభించకపోతే ఒక మనీ ప్లాంట్ను ఊదారంగు గోళల్లో నాటండి. ఈశాన్య దిక్కులో ఎప్పుడు మొక్కలను పెంచరాదు. మరి ముఖ్యంగా పొడవైన మొక్కలు వాటి నైరుతి మూలలో పెంచడం శ్రేయస్కరం. ఇక ఈశాన్య దిక్కులో ఫౌంటైన్ ఉండటం శుభకరం. ఇంటి మధ్య భాగాన్ని దేవుడి స్థానం నిర్మించడానికి వినియోగించాలి. ఇది బ్రహ్మస్థానం కనుక ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. ఇంటి కిటికీలు, ద్వారాలు మరియు తలుపులు కూడా పరిశుభ్రంగా ఉండాలి. లేని ఎడల ధన ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. సంపదను ఆకర్షించాలంటే ఇంటి సింహద్వారాన్ని శుభ్రంగా అలంకరించాలి. ఇంటి ముందర నేమ్ ప్లేట్ మీద అక్షరాలు కనబడేటట్టుగా చక్కగా ఉండాలి. నేమ్ ప్లేట్ మీద పేరు చుట్టూ కూడా అలంకరణ ఉంటే ఇంకా మంచిది. ఇక ట్యాప్స్ అంటే కుళాయిలు ఎప్పుడు మీరు నీరు చిమ్మకుండా కారకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా జరిగితే కనుక dhanam కూడా అదే విధంగా జారిపోతుంది. కనుక కుళాయిలు పాడైతే వెంటనే బాగు చేయించుకోవాలి. ఇంటికి నైరుతి మూలగా గోడలు లేదా ఇతర నిర్మాణాలు ఉండకుండా చూసుకోండి. నైరుతి మూలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. బీరువాని ఎప్పుడు కాంతి రేఖకు కిందుగా పెట్టరాదు. ఇలా చేస్తే ఇంట్లోకి ప్రవహించే ధన ప్రవాహానికి అడ్డు తగులుతుంది. ఇక ఇంట్లో ఎక్వేరియం పెట్టుకుంటే ఇంట్లోకి చేరే సంపద ప్రవాహం మెరుగవుతుంది. పక్షులకు ఆహారం అందివ్వడం వల్ల కూడా ఇంట్లోకి సంపదను ఆకర్షిస్తుంది. పేదలకు సహాయం చేయడం వల్ల కూడా సంపద పెరుగుతుంది. ఇలా చేస్తే సంపద పెరగడం మాత్రమే కాకుండా మీరు జీవితంలో అన్ని రకాలుగా గెలుపును కూడా అందుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి మీకు ధనాన్ని ఆకర్షించే vastu tips నేను చెప్పాను, తప్పకుండా ఫాలో కండి.
మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.